ఆయన నిన్నదాకా బానే ఉన్నారుగా సడన్ గా చంపేసింది దేనికి లవర్ తో లేచిపోవడానికి ఆడితో లేచిపోవడానికి ఇన్ని చంపడం దేనికి ఆడితోనే మామూలుగా లేచిపోవచ్చు కదా ఏంటి పుల్ల బయ మాట్లాడేది ఒక ఆడపిల్ల మంచి కుటుంబం నుంచి వచ్చిన పిల్ల మంచి మర్యాద తెలిసిన పిల్ల మూడు బ్రతుకుండగానే ప్రియుడితో లేచిపోయిందని ఒక మచ్చ తన మీద పడితే తట్టుకోగలదా కనీసం పెళ్లికి ముందా ప్రేమిస్తానని పేరెంట్స్ తో చెప్పు కదా ఎంత ఈజీగా చెప్పేసా పుల్లపై భయభక్తులు కట్టుబాట్లు పద్ధతి పాళ్ళ మధ్య పెరిగిన పిల్ల తల్లిదండ్రుల దగ్గర నిలబడి నేను ఒకటి ప్రేమిస్తున్నాని ఎలా చెప్పగలేదు పుల్లపై కనీసం అని లేపేసే ముందు కూర్చోబెట్టి ఒక మాట చెప్తే మనసు ఒప్పుకోకపోయినా మనిషిని బతుకుంటే చాలనుకున్న ఆడే దగ్గర ఇద్దరికి పెళ్లి చేసేవాడు కదా ఎన్ని యుగాలు గడిచినా ఎన్ని తరాలు మారినా మా ఆడవాళ్ళ మనసు మీ మగ్గాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు ముగ్గుడే దగ్గరుండి వేరే వాడికి పెళ్లి చేశాడంటే రేపు వాడు సొసైటీలో తలెత్తు తిరగలరా తాళి కట్టిన మొగుడు నలుగురులో నవ్వుల పాలు కాకూడదనే కదా వాళ్ళు లేపేసింది అంటే ఏ యాంగిల్లో